ఆడపిల్లలకు సమాన హక్కులు కల్పించాలి అని అంగన్వాడీ సూపర్వైజర్ అంజమ్మ అన్నారు. చిన్నశంకరంపేట మండలం చందంపేట గ్రామంలో స్థానిక కళ్యాణ మండపంలో శనివారం కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బేటీ బ్రహ్మోత్సవ కార్యక్రమం నిర్వహించారు. సూపర్వైజర్ అంజమ్మ మాట్లాడుతూ ప్రతి ఇంట్లో ఆడపిల్ల పుడితే పండగ జరుపుకోవాలని, ఆడపిల్లలకు సమాన హక్కులు కల్పించాలనేది ఈ బేటీ బ్రహ్మోత్సవం కార్యక్రమమని ఆమె అన్నారు. కార్యక్రమంలో సర్పంచ్ ప్రవీణ్ కుమార్, ఉప సర్పంచ్ నర్సింలు, ఎన్జీఓ ప్రతినిధి యాదగిరి, పంచాయతీ కార్యదర్శి పద్మ, వార్డు సభ్యులు లావణ్య, అంగన్వాడీ టీచర్లు జ్యోతి, స్వప్న, భవానీ, పిల్లల తల్లులు ఉన్నారు.
అందరూ వస్తున్నారు.
నా మామలు బిడ్డ వెనదీనాలే పూదురు మేమే నా మామలు బిడ్డ.
ఈరోజు చందంపేట గ్రామంలో బేటీ జన్మోత్సవం కార్యక్రమం నిర్వహించుకోవడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఈ కార్యక్రమం కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినది. ఆడపిల్లలు ఎక్కడా తక్కువ కావద్దు, మగపిల్లలు ఆడపిల్లలు సమానంగానే చూడాలి, ఆడపిల్లలకు కూడా రక్షణ ఇవ్వాలి, ఆడపిల్లలు కూడా చదివించాలి, ఆడపిల్లలకు కూడా తగిన అవకాశాలు కల్పించాలి అనే ఉద్దేశంతోనే ఈ బేటీ జన్మోత్సవం అనే కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు ఈ గ్రామంలో ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ఉన్న 3 అంగన్వాడీ కేంద్రాల్లోని ఎవరైతే పిల్లలు ఉన్నారో బాలికలు, వాళ్ళకి ఈ బేటీ జన్మోత్సవం కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమానికి సహకారాన్ని అందించినటువంటి గ్రామ సర్పంచ్ గారికి, మాకు కోఆర్డినేషన్ చేసిన మదర్స్కు, మా అంగన్వాడీ టీచర్లకు, ఆశాలకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
లాలి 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 లాలమ్మో నా బిడ్డ సీతమ్మ. పాడు ఏమైంది నోరులేవా?
పాడండి అమ్మాయిలు.
నాది కన్నులకు ఎండి నీలాలు నా ముద్దు నీలాలు.
లాలి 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 లాలమ్మో నా చిట్టి సీతమ్మ, నీ కన్నులకు ఎండి నీలాలు నా బిడ్డ సీతమ్మ. వేరే పాట పాడాలా మేడం? నా పాట
ఇంకొకరికి పాడు, వాళ్ళకి ఇంకొకరికి పాడు.
సొంత పాడతాం కూడా, పాడంటే మనం మంచిగా పాడతాం. ముకుంద జో అచ్యుతానంద జో జో ముకుంద రాజ పరమానంద రామ గోవింద జో జో. పండుకో మా తల్లి పరుపుల్ల మీద, పండుకో మా తల్లి పరుపుల్ల మీద, ఎడవాకు నా తల్లి ఎట్టిన తల్లి జో జో. కాళ్ళ గజ్జలు గొంతు కంట్ల మలగొందు, కాళ్ళ గజ్జలు గొంతు కంట్ల మలగొందు, కన తండ్రి మీ డాడీ వచ్చే ఊకుండు జో జో. పుట్టు గజ్జలు గొందు పులిగోరు గొందు, పొట్టు గజ్జలు గొందు పులిగోరు గొందు, పురుషుడు మీ తండ్రి వచ్చే ఊకుండు జో జో. ఎడవాకు ఎడవాకు బంగారు తల్లి, ఎడవాకు ఎడవాకు బంగారు తల్లి, ఏడుస్తే నిన్నెవ్వరెత్తుకోలేరు జో జో. సిక్కుడు చెట్ల మీద సిలక వాలింది, సిక్కుడు చెట్ల మీద సిలక వాలింది, సిలక పోయి తెచ్చుకున్న సిరుజొన్న కంకి జో జో.
కాబట్టి ఆడపిల్లలు పాడు పాడు మాషమ్మ పాడు.
పాడాలా?
స్టార్ట్.
పుట్టు గజ్జలు గొంతు పులిగోరు గొంతు నాన్న, పుట్టు గజ్జలు గొంతు పులిగోరు గొంతు నాన్న, పుణ్యుడు మీ తండ్రి వచ్చే కుండు నాన్న, పుణ్యుడు మీ తండ్రి వచ్చే కుండు నాన్న. కాళ్ళ గజ్జలు వందు కంట మలగొందు బిడ్డ, కాళ్ళ గజ్జలు వందు కంట మలగొందు నాన్న, కనతల్లి సంతోష వచ్చే కుండు తల్లి, కనతల్లి సంతోష వచ్చే కుండు నాన్న. గుబూడు చెట్లకు ఉయ్యాల గట్టి బిడ్డ, గుబూడు చెట్లకు ఉయ్యాల గట్టి బిడ్డ, ఉగుమాని మీ అమ్మ ఊరికి పోయి వచ్చే, ఉగుమాని మీ అమ్మ ఊరికి పోయే వచ్చే. కాళ్ళ గజ్జలు వందు కంట్ల మలగుందు బిడ్డ, కాళ్ళ గజ్జలు వందు కంట్ల మలగుందు బిడ్డ, కనతాండ్రి భూషణము పోయి వచ్చే బిడ్డ, కనతాండ్రి భూషణము పోయి వచ్చే బిడ్డ.